హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనకి మిషన్ తొక్కడం ఒక్కటొస్తే సరిపోతుందండి. ఈజీగా మనీ అనేది సంపాదించుకోవచ్చు. బ్లౌజ్ స్టిచ్చింగ్ రావాల్సిన అవసరం లేదు, డ్రెస్సులు స్టిచ్చింగ్ రావాల్సిన అవసరం లేదు. ఇది వచ్చేసి ఆల్ట్రేషన్కి వచ్చిన మనకి టాప్స్ అండి. ఇలాంటివి వాటికి చాలా డిమాండ్ ఉంటుందండి. నేను అనుకోండి అసలు ఒప్పుకోనే ఒప్పుకోను, ఎందుకంటే నా దగ్గర బ్లౌజులు ఎక్కువ ఉంటాయి కాబట్టి. కానీ మీకు కొంచెం మోటివేటెడ్గా ఉంటుంది ఒక వీడియో అనేది తీయటానికి ఎంతో రిక్వెస్ట్ చేస్తే తప్ప నేను ఈ టాప్స్ అనేవి ఒప్పుకోలేదు. అయితే ఇది వచ్చేసి మనకి హైట్ అడ్జస్ట్మెంటు, ఆల్ట్రేషన్ అంటే ఏమి లేదు, హైట్ అడ్జస్ట్మెంటు, తర్వాత వచ్చేసి మనకి hands వేయాలి, టాప్ స్టిచెస్, ఈ మూడు చేయాలండి. నేను ఈ వీడియోని ఎక్కడా కూడా ఎడిటింగ్ అయితే చేయలేదు, ఎలాగైతే కుడుతున్నానో అలాగే మీకు పంపిస్తున్నాను. ఇలాగ కింద అయితే హైట్ కోసం అయితే నేను ఎంతైతే 40 హైట్ అయితే తీసుకున్నానో షోల్డర్ దగ్గర నుంచి కింద వరకు వాళ్ళకి ఎంత కావాలంటే అంత, ఆ 40కి మార్కింగ్ వేసుకుని స్టిచ్ కటింగ్ చేసేసుకుని, అంటే ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసుకున్నాను 40 ఇంచెస్. 30 నేను యాక్చువల్గా 1 ఇంచ్ ఎగస్ట్రా తీసుకున్నాను అనమాట. కట్ చేసి పక్కన పెట్టేసాను పీస్ అనేది. ఆ పీస్ అనేది మనకి షేప్ బెల్ట్ లోపల క్లాత్ వేయడానికి యూజ్ అవుతుందని చెప్పేసి పక్కన పెట్టాను. ఇక్కడ కింద మరి కట్ చేసిన తర్వాత అలాగే వదిలేం కదా, దీన్ని ఫోల్డింగ్ చేస్తున్నాను చూడండి. నేను ఎలాగైతే ఫోల్డింగ్ చేస్తున్నానో అలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది నేను ఎలాంటి ఎడిటింగ్ చేయకుండా కరెక్ట్గా టైం ఎంత టైంలో ఎంత మనీ సంపాదించామో చెప్పడానికి మాత్రమే ఈ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. చూడండి కింద అయితే ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. చూడండి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా వెళ్ళిపోతున్నాను. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి మొత్తం కూడా. ఎడ్జెస్ కింద ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మన hands వేసుకోవాలి కదా. hands వేసుకునేటప్పుడు మనకి బ్రాండెడ్ టాప్స్ వచ్చాయనుకోండి, సైడ్కి అస్సలు రాదండి. సో అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే కట్టర్ ఒకటి మెయింటైన్ చేయాలి. ఇది వచ్చేసి hands, ఓకేనా. hands ఎప్పుడైనా సరే హైట్ అడ్జస్ట్మెంట్ చేయమన్నారనుకోండి, మనకి హ్యాండ్ లూజ్ దగ్గర స్టిచ్ వేసుకున్న తర్వాత హైట్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి, అప్పుడు మీకు ఇంకా ఈజీ అవుతుంది. ఇప్పుడు చూడండి, నేను కింద హ్యాండ్ లూజ్ దగ్గరికి అయితే డబుల్ ఫోల్డింగ్ చేసి కుట్టేస్తున్నాను. హైట్ ఏమీ తగ్గించాల్సిన అవసరం లేదు, సరిపోతుంది. ఎందుకంటే క్లాత్ తక్కువే ఉంది కదా. మీకేమన్నా తక్కువ చేయాలి అనుకుంటే మాత్రం హ్యాండ్ హైట్ అనేది ఫస్ట్ వచ్చేసి ఫోల్డింగ్ చేసిన తర్వాత పైన కట్ చేయాలండి, అదొక మెథడ్. ఇంకో మెథడ్ వచ్చేసి కింద కట్ చేసేయచ్చు, కింద కూడా కట్ చేసుకోవచ్చు, అదొక మెథడ్. నేనైతే దీనికైతే మాత్రం కింద ఫోల్డింగ్ చేసేసుకుని పైన కట్ చేస్తాను. డబల్ స్టిచ్ వేసుకోవాలి పాదం ఇంచి డిఫరెన్స్ తోటి ఇలాగా.
ఇలా నీట్గా పక్కన పెట్టేద్దాం దీన్ని. ఇప్పుడు వచ్చేసి రెండో హ్యాండ్ కూడా ఇలాగే ఫోల్డింగ్ చేసేసుకోవాలి. చూడండి, నేను ఎక్కడ ఎడిటింగ్ చేయలేదండి వీడియోని. నేను ఎంత మినిట్లో స్టిచ్ వేశాను, ఎంత సంపాదిస్తున్నాను చెప్పడానికి ఈ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. మిషన్ తొక్కడం ఒకటి నేర్చుకోండి. ఇలా చిన్న చిన్నవన్నీ ఆల్టరేషన్స్ అన్నీ కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. మీకు ఒకసారి మిషన్ తొక్కడం బాగా అలవాటు అయిపోయింది అనుకోండి, అప్పుడు మెల్లిగా యూట్యూబ్లో చూసుకుంటూ చిన్న చిన్నగా నేర్చుకుని ఒకేసారి ఎదగాలనుకునే కన్నా స్లోగా ఎదిగితేనే మనకి సక్సెస్ అనేది పర్మనెంట్గా ఉంటుంది. నేను మళ్ళీ పక్కన ఇంకో స్టిచ్ కూడా వేసేస్తున్నాను, బాగుంటుంది ఫినిషింగ్ చూడడానికి. సో ఇది కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని వీళ్ళు 4 ఇంచెస్ ఏమన్నారు, 4 ఇంచెస్ ఉంది. సో ఇక్కడైతే నేను హ్యాండ్ కర్వ్ అనేది నీట్గా ఇస్తున్నాను. ఇలాగా అయిపోయింది. ఇప్పుడు వన్ సైడ్ ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా వన్ సైడ్ ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలా ఫోల్డ్ చేస్తున్నానో అలాగా. వీళ్ళకి హ్యాండ్ లూజు అవన్నీ కూడా రాసి పెట్టుకున్నాను. ఆర్మ్ లూజు 16, హ్యాండ్ లూజ్ వచ్చేసి 12 ఇంచులు, అంటే 6 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. ఈ మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చుకున్నా పర్లేదు, ఒక మార్కింగ్ వేసుకున్నా పర్లేదు. ఇక్కడ కూడా సేమ్ అంతే. దీన్ని కూడా పైన ఆర్మ్ లూజ్ దగ్గర మనకి పైన ఉంటుంది చూడగా చంక దగ్గర నేను ఫోల్డింగ్ చేస్తున్నాను అనమాట, ఫినిషింగ్ నీట్గా ఉండటానికి. అప్పుడు ఇలాగా నీట్గా కుడితే మనకి అడిగినంత మనీ ఇస్తారండి. ఎలా పడితే అలా కుడితే మనీ ఇవ్వరు. సో అయిపోయింది. దీన్ని కూడా సగాన్ని ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసేసుకోవచ్చు, లేదంటే ఒక టక్కని ఇచ్చుకోవచ్చు ఇక్కడ. ఓకేనా? సో ఇది పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు చూడండి, హ్యాండ్ మనం జాయిన్ చేయాలి కదా, ఇక్కడ మనకి ఇబ్బంది పడాల్సి వస్తుంది, చాలా టైం పడుతుంది తీయడానికి బ్రాండెడ్ కుర్తీ అయితే. ఇది వచ్చేసి నార్మల్ కుర్తీ కాబట్టి నేను ఈ కట్టర్ తోటి ఇలాగా తీసేస్తున్నాను. చూడండి, ప్రతిది కూడా లైవ్ అండి ఇది, ఏమాత్రం కూడా ఎడిటింగ్ అయితే చేయలేదు నేను. ఓకేనా? ఎడిటింగ్ చేయకుండానే ఎంత టైం పట్టింది అనేది నేను చెప్తాను ఇప్పుడు. చూడండి, ఇది మొత్తం తీసేయండి. ఇది మీ దగ్గర ఇలాంటి కట్టర్ ఉంటేనే బాగుంటుంది, వీలుగా ఉంటుంది, లేకపోతే ఇవి రావు జాయింట్లు. సో ఇప్పుడు మిడిల్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి హ్యాండ్ స్టిచ్చింగ్. ఇక్కడ కూడా తీసేద్దాము. ఇలాగా రఫ్ ఇస్తారనమాట. అదే బ్రాండెడ్ కుర్తీకి వస్తే ఇంకా అసలే రానే రాదండి, దాంతో ఇంకా ఎక్కువ తిప్పలు పడాలి. చూడండి, ఇక్కడ ఎక్కువ రఫ్ ఇచ్చాడు, అందుకని రావట్లేదు. మనం కట్టర్తో తీస్తే వచ్చేస్తుంది. ఇలా ఓపెన్ చేయాలి. ఇక్కడ మనం ఓపెన్ చేసేసుకుంటే సరిపోతుంది. చేతులు కూడా నొప్పి వస్తాయండి ఒక్కొక్కసారి. అంతే, అవి ఓపెన్ అయిపోయింది. ఇప్పుడు మన హ్యాండ్ మిడిల్ ఒక టక్ ఇచ్చాం కదా, అది షోల్డర్ దగ్గరికి వచ్చేటట్టు పెట్టుకుని అడుగు భాగంలో పెట్టేసుకోండి. పైకి మాత్రం మనకి పైపింగ్ వేసారు కదా, అది రావాలన్నమాట. ఇలాగా ఇలా వేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
మిషన్ తొక్కడం వస్తే చాలండి, ఈజీగా మనం మనీ అనేది సంపాదించుకోవచ్చు. ఇలాగా ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మన వైపుకి వచ్చేసేయండి. ఇక్కడ నుంచి అక్కడ వరకు ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, ఇలా నీట్గా. తర్వాత వచ్చేసి ఇంకో స్టిచ్ ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంతే, అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత వచ్చింది మనకి? 12 ఇంచులు కదా, దాంట్లో సగం 6 ఇంచులకి మార్కింగ్ వేసేద్దాం. ఈ సగానికి ఫోల్డ్ చేసేసుకుని 6 ఇంచులకి ఆర్మ్ లూజ్ వచ్చేసి 8 ఇంచులు అండి. 16 ఇంచులు ఉంది ఫుల్, 8 ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, టేప్ తోటి కొలుచుకుంటాను. చూడండి, ప్రతిదీ కూడా నేను నోటేట్ చేస్తున్నానండి వీడియోలో. మనం అంత ఫాస్ట్గా కాదు, అలా అని చెప్పేసి మరీ స్లోగా కాకుండా నేను ఎంత టైంలో ఎంత మనీ సంపాదించని చెప్తాను. 6 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి ఇక్కడ. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ వచ్చేసి 8 ఇంచులు చూసుకోవాలి, ఇంకోసారి క్రాస్ చెక్ చేసుకోవాలి. 6 ఇంచులండి. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి 8 ఇంచులకి. అలా నేను 2 సార్లు కుడతాను ఇలా స్ట్రేట్గా. చూడండి, ఇక్కడ కూడా అంతే, ఇలా తిన్నగా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా తిన్నగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇంకొక స్టిచ్ వేసేయండి సైడ్కి. 2 వేసుకుంటే వాళ్ళు విప్పుకుంటారు. ఆల్రెడీ వాళ్ళు వేసిన కుట్టు ఒకటి ఉంది, నేను 2 వేస్తున్నాను, మొత్తం 3. ఈ సైడ్కి నీట్గా కట్ చేసేయండి, సరిపోతుంది. అయిపోయింది. రెండో హ్యాండ్ కూడా సేమ్ అంతే. ఈ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇలాగా మిడిల్లో టక్ ఇచ్చాం కదా, ఈ టక్క మీద ఇలా పెట్టేసుకుని షోల్డర్ కుట్టు అనేది అడుగు భాగంలో పెట్టాను. పైన అనేది సీదా, కింద వచ్చేసి ఉల్టా ఉందండి. అడుగు భాగంలో పెట్టేసి ఇలాగ స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేస్తున్నాను. సో మళ్ళీ ఇటువైపుకి తిరిగేసేయండి. ఇలాగా చూస్తున్నారు కదా, అటు ఇటు కూడా స్టిచ్లు వేసేసుకోవాలి. చిన్న కుట్టు మీద కుట్టుకుంటే సరిపోతుందండి. పెద్ద కుట్టు మీద కుట్టి రెండు కుట్లు కుట్టే కన్నా చిన్న కుట్టు మీద పెట్టుకుంటే, అంటే మరీ చిన్న కాదు, ఒక మీడియం. మళ్ళీ ఇటు తిరిగి పక్కకి, అంటే మనకి హ్యాండ్ దగ్గర ఎలాగ డబుల్ స్టిచ్ ఉందో ఉంటుంది డబుల్ స్టిచ్ అనేది, అలా కుట్టాలన్నమాట డబుల్ స్టిచ్గా. సో అయిపోయిందండి. దీన్ని కూడా మనం జాయిన్ చేసేద్దాం సైడ్కి. హ్యాండ్ లూజు 6 ఇంచులు కదా, ఆర్మ్ లూజు 8 ఇంచులు. ఇక్కడ 6 ఇంచులకి మార్కింగ్ వేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఆర్మ్ లూజు ఇలాగా ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత పక్కన ఇంకో స్టిచ్ వేసుకోవాలి. నేను కింద దాకా వచ్చేస్తున్నానండి, డబుల్ స్టిచ్చెస్ కదా మనం వేసేవి. ఈ సైడ్కి స్టిచ్ కూడా వేసేస్తున్నాను నేను ఇలాగా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా తిన్నగా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమేనండి. ప్రతీది కూడా నోటే చేసి మరీ చూపిస్తున్నాను, ఎక్కడా కూడా స్పీడ్ పెట్టలేదు, ఎడిట్ చేయలేదు, లైవ్ అనమాట. మీకు మోటివేటెడ్గా ఉంటుందని చెప్పేసి లైవ్లో చూపిస్తున్నాను. ఇది కూడా అయిపోయింది. తర్వాత ఇంకో కుట్టు కుట్టేద్దాము. ఇలా రఫ్ ఇచ్చేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు మనకి అన్ని చోట్ల కూడా డబుల్ స్టిచెస్ అయిపోయినాయి. నడుము దగ్గర ఒకటే ఉంది, అది కూడా వేసేస్తాను నడుము దగ్గర. ఇది డబుల్ స్టిచ్చే, ఇలా మొత్తం కూడా డబుల్ స్టిచ్. ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇంకొక సైడు కూడా అంతే. చూసుకోవాలండి, ఫ్రిల్స్ అనేవి లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి, మళ్ళీ ఫినిషింగ్ మిస్ అవుతుంది. చూసుకోవాలన్నమాట, కుట్టేటప్పుడు ప్రతిసారి చూసుకుంటూ ఉండాలి. చూడండి ఇక్కడ కొంచెం లోపలికి వెళ్ళిపోయింది, ఇప్పేస్తున్నాను. ఆ ఫ్రిల్స్ అనేవి కుట్టేటప్పుడు నడుము లోపలికి వెళ్ళిపోయినాయి అనమాట. మళ్ళీ తీసేసుకుని మళ్ళీ బ్యాక్ రావాలి, ఏం కాదులే అని ముందుకు వెళ్ళిపోతే మనకి బ్యాడ్ రిమార్క్ వస్తుంది. చేసేది ఏ పనైనా సరే పర్ఫెక్ట్గా చేయాలండి. మీకు నచ్చితేనే కుట్టండి, లేకపోతే లేదు. అంతేగాని మనకి టైము లేదు, ఇంట్రెస్ట్ లేదు అని చెప్పేసి ఎలా పడితే అలా కుడితే మాత్రం మనకి బ్యాడ్ రిమార్క్ అయితే వస్తుంది. దాని ఎఫెక్ట్ వేరే దాని మీద పడుతుంది. ఇది టాపే కదా అని వదిలేస్తాం, కానీ ఇది చూసి ఇంకా మళ్ళీ మనకి దగ్గరికి రారనమాట. ఇదే నీట్గా లేదు, బ్లౌజులు ఏం నీట్గా కుడతారు అన్నట్టు ఉంటాయి. అదే మీరు అన్నీ బాగా కుట్టారనుకోండి, ఏది కుట్టినా కూడా బాగా కుడుతుంది ఈవిడ అన్నట్టు మంచి ఇంప్రెషన్ అనేది ఉంటుంది. ఇప్పుడు మనం తిప్పేద్దాము. ఇలాగ తిప్పేసుకుని చూడండి, మంచిగా నీట్ ఫినిషింగ్ వచ్చేలాగా జస్ట్ 12 నిమిషాలు నేను 50 రూపాయలు సంపాదించాను. హ్యాండ్కి 30 రూపీస్, టాప్ స్టిచెస్కి 20, మొత్తం 50.